Welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో మీల్ మేకర్ పులావ్ని చూపిస్తున్నానండి. ఈ చల్లటి వెదర్లో వేడి వేడిగా ఇంకా కారం కారంగా ఇలా పులావ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని మీల్ మేకర్ ములిగే వరకు వేడి నీళ్లు వేసుకుని ఒక 10 నిమిషాల సేపు మీల్ మేకర్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పులావ్లో మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా మీల్ మేకర్ అనేది ఉడుకుతుందండి. ఇప్పుడు పులావ్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో పచ్చికారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. ఈ పులావ్ కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి ప్లెయిన్ రైతాతోటి తినచ్చండి. ఎటువంటి గ్రేవీ కూరలు అవసరం ఉండదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి బాస్మతి రైస్ కానీ లేదంటే సోనా మసూరి రైస్ కానీ ఏమైనా తీసుకోవచ్చండి. బియ్యాన్ని కడిగి పెట్టుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసి నానబెట్టనవసరం లేదు. వాటర్ వేస్తే చాలా సాఫ్ట్గా రైస్ అనేది ఉడికిపోతుందండి. అందువల్ల ఇలా కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులోకి నూనె ఇంకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నూనె నెయ్యి వేడైన తర్వాత హోల్ గరం మసాలాని వేసుకోవాలి. షాహజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి, అనాస పువ్వు, ఇంకా మీ దగ్గర అందుబాటులో ఉన్న స్పైసెస్ అన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి డార్క్ కలర్లోకి రానవసరం లేదండి. వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పులావ్లోకి ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న మీల్ మేకర్ని పిండి వేసుకోవాలండి. ఇలా పిండి వేసుకోవడం వలన పులావ్లోకి ఎక్కువ వాటర్ లేకుండా సమానంగా ఉంటుంది. మీల్ మేకర్ ఇలా నానబెట్టుకోవడం వలన చాలా సాఫ్ట్గా మగ్గుతుందండి. మన ఛానల్లో మీల్ మేకర్ తోటి చేసిన మీల్ మేకర్ పుదీనా పులావ్ ఇంకా మీల్ మేకర్ పకోడీల రెసిపీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా 1 టీ స్పూను గరం మసాలాని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని 4 మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలండి. టమాటాని మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీల్ మేకర్ బాగా మగ్గిపోయిన తర్వాత టమాటా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు మగ్గిన వెంటనే టమాటాలు కాకుండా ఇలా చివరిలో వేయడం వలన టమాటాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలుపుకుని మూత పెట్టుకుని 1-2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. టమాటా ఫ్లేవర్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుందండి ఇలా చివరిలో వేయడం వలన. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్లో ఎక్కువసేపు బియ్యాన్ని నానబెడితే కనుక బియ్యం కలుపుతూ ఉన్నప్పుడే సగం ముక్కలైపోతూ ఉంటుందండి. అలా కాకుండా కడిగి మూత పెట్టుకుని డ్రై అవ్వకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 వాటర్ తీసుకోవాలండి. అదే సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే 2 గ్లాసుల వాటర్ లెక్కగా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఈ టైంలో చెక్ చేసుకుంటే మనకి చాలా క్లియర్గా తెలుస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. మూత పెట్టుకుని పైన బరువు ఏదైనా పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చిందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే బియ్యం చాలా చక్కగా ఉడికిపోతుందండి. వేడి మీద ఇలా ముద్దగా అనిపిస్తుందండి. చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, మీల్ మేకర్ చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. అసలు ఎటువంటి గ్రేవీ కూరలో అవసరం లేదండి. ప్లెయిన్ రైతాతోటి తినేయచ్చు, అంత బాగుంటుంది. Thanks for watching.